నమస్తే రైతాంగానికి సరిపడా విత్తనాలు ఎరువులు సబ్సిడీ పైన ప్రభుత్వమే అందచేయాలని నకిలీ విత్తనాలు అరికట్టాలని తదితర రైతాంగ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ బుధవారం ఇల్లెందు తహసీల్దార్ వ్యవసాయ శాఖ కార్యాలయాల ముందు అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ ఇల్లెందు మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నాలు నిర్వహించి అధికారులకు వినతి పత్రాలు అందజేశారు ఈ సందర్భంగా ఏకేఎంఎస్ మండల కార్యదర్శి బొగ్గారపు సంగయ్య అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో ఏకేఎంఎస్ రాష్ట్ర నాయకులు తుపాకుల నాగేశ్వరరావు జిల్లా అధ్యక్షులు భట్టు ప్రసాద్ మాట్లాడుతూ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేయాలని ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం బోనస్ని ఇవ్వాలని అకాల వర్షాల పట్ల పంటలు నష్టపోయిన రైతులకు ఆదుకోవాలని నకిలీ విత్తనాలు అరికట్టి మధ్య దళారీల దోపిడీని నివారించాలని సబ్సిడీపైనే ఎరువులు విత్తనాలు సరఫరా చేయాలని సమగ్ర పంటల బీమా పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్ చేశారు కార్యక్రమంలో ఏఏకేఎంఎస్ మండలాధ్యక్షులు కల్తీ సీతారాములు నాయకులు పొడుగు నరసింహారావు కొక్కు సారంగపాణి పూనెం కోటన్న ఎల్ చిన్నస్వామి భాను సంతు మూడు మాలు పూనెం లక్ష్మీనారాయణ మోహన్ రావు మండల వెంకన్న వెంకట నరసయ్య సదయ్య తేజావత్ లాలు వాంకుడోత్ మోతిలాల్ రాంబాబు తదితరులు పాల్గొన్నారు நெல நூல எடுத்து కొలతలు స్టార్ట్ అయ్యి వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయినటువంటిది దాంతో రైతులు ఈ పెట్టుబడి కానీ లేకుండా విత్తనాలకు కానీ పురుగు మందులకి ఎరువులకి అనేక కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది గతంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు వ్యవసాయ శాతం తరుగుడు కానీ ఈ గిట్టుబాటు లేక రైతులు నష్టపోయినటువంటిది దాంతో భాగంగా ఇప్పుడు పెట్టుబడికి లేనటువంటి పరిస్థితి అందుకు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఎన్నికరాల వ్యవసాయం చేస్తున్నది దానికి కావాల్సినటువంటి విత్తనాలు ఏంటిది ఎరువులు ఏంటిది అనేటువంటిది మొత్తం కూడా అంచనాలు వేసి ఈ వ్యవసాయ శాఖల ద్వారా ప్రతి ఒక్క రైతుకి ఏమేం పంటలు వేస్తున్నటువంటి పూర్తిగా సమగ్ర సర్వే చేపించి వాళ్ళకి కావాల్సినటువంటి విత్తనాలు కానీ ఎరువులు కానీ పురుగు మందులు అన్నీ కూడా సబ్సిడీ మీద అందించాలని చెప్పి అఖిల భారత రైతుల సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అందులో అట్లాగే ఈ సీజన్ స్టార్ట్ అయిందంటే దళారీలు కానీ దోపిడీలు కానీ విపరీతంగా వస్తున్నటువంటిది ఎందుకు అనేటువంటిది అంటే విత్తనాలు కంపెనీల కొత్త కొత్త కంపెనీల పేర్లతో నకిలీ విత్తనాలు తెచ్చి ఈ రైతులకి తక్కువ రేట్ అని లేకుండా ఎక్కువ దిగుబడి అని చెప్పి ఇస్తూ రైతుల్ని నష్టపరుస్తున్నటువంటిది దాన్ని కూడా ఈ ప్రభుత్వం గుర్తించి నకిలీ విత్తనాలను వెంటనే అరికట్టి వాటిని రాకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం అనుకున్నది అట్లాగే ఈ వ్యాపారస్తుల ఈ యొక్క ఫెట్ల షాపులలో గతంలో వచ్చిన పోయిన సంవత్సరం వచ్చినటువంటి సీడ్స్ కానీ లేకుంటే ఎక్స్పరీ డేట్ అయిపోయినటువంటి మందులు కానీ ఇవన్నీ కూడా తనిఖీలు నిర్వహించి వెంటనే వాటిని మొత్తం సీజ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మొన్న ఆల్లపల్లి మరకొడు గుండాల ఏరియాలలో కూడా ఇదే పరిస్థితి ఏర్పడితే అక్కడ మొత్తం కూడా వ్యవసాయ శాఖ అధికారుల మొత్తం కూడా రెండు మండలాల తనిఖీలు నిర్వహించడం జరిగింది ఇక్కడ కూడా ఈ ప్రభుత్వం వెంటనే ఈ అధికారులు స్పందించి వెంటనే ఈ షాపులు మొత్తం కూడా తనిఖీలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లనే గతం నుండి కూడా ఉన్నటువంటి రైతుల యొక్క రుణమాఫీలు రెండు లక్షల రుణమాఫీలు ఏదైతున్నదో ఆ రుణమాఫీలను వెంటనే రుణమాఫీ చేసి ఈ జూన్ జూలై నెలలనే రైతులకు మళ్ళీ కొత్త రుణాలు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలి ఎందుకనంటే ఇప్పుడు పెట్టుబడి టైం కాబట్టి ఈ ప్రభుత్వం రైతుల తరఫున వాటిని వెంటనే మాఫీ చేసి కొత్త రుణాలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లనే ఈరోజు వ్యవసాయానికి కావాల్సినటువంటి సామాగ్రిని మొత్తం కూడా పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి రైతులకు అందియాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈరోజు వాళ్ళ ఇల్లందు మండలంలో ఏవో గారికి మెమోన జరుగుతుంది అందులో భాగంగా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క డిమాండ్స్ అనేవి కూడా నెరవేస్తారని చెప్పి మీకు ఇస్తున్న అఖిల భారత రైతు కృషి సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మండల కేంద్రాలలో రైతు సమస్యలపై ప్రభుత్వం వెంటనే చేపట్టాలని ప్రధానంగా ఇవాళ రైతులకి రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తామని అధికారంలోకి వచ్చే ముందు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రకటించడం జరిగింది దాంతోపాటు ఇంకా ఐదు సమస్యలుని గ్యాస్ కానీ ఇల్లు పింకిన్లు తగ్గించి ఇంతవరకు కూడా లేదు దాంట్లో భాగంగానే ఇవాళ రైతులకు ఇవాళ గిట్టుబాటు ధర ఇవ్వాలని నిన్న అకాల వర్షంలో మామిడి తోటలు ఉరి ఇంకా ఇతర ఇతర పంటలు నష్టపోయాయి మరి దాని మీద సర్వే చేశారు కానీ వరకు ఎలాంటిది లేదు దాన్ని తక్షణమే చేయాలని అఖిల భారత రైతుకుల సంఘం డిమాండ్ చేస్తుంది అట్లనే ఇవాళ నకిలీ విత్తనాలు వస్తున్నాయి ఇవాళ నకిలీ విత్తనాలు పేర్కొని ఇవాళ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ నకిలీ విత్తనాలు దళారులు ఇవాళ అమ్ముతున్నారు ఇలా ప్రభుత్వం చిత్తశుద్ధి లేదు మరి వాటిని వెంటనే తక్షణం పట్టుకొని వారిపై కేసులు పెట్టి మరి అచ్చమైన విత్తనాలు రైతులకు అందించాలి ఇవాళ రైతులకి విత్తనాలు కూడా సబ్సిడీ ప్రకటించాలి మరి సబ్సిడీ కూడా లేదు అట్లనే ముందుగా పంట వేసుకునేప్పుడు మరి వాటికి మరి పిల్ల పిసరా మరి జీలుగు తదితర మరి పంటలకు కూడా విత్తనాలు ఇవ్వాలని ఇలా అఖిల భారత రైతు కుల సంఘం ఇల్లెందు ఎంఆర్ఓకి ఇల్లెందు మండల కమిటీ తరఫున ఎమరం జరిగింది తక్షణం ఈ సమస్యలను పరిష్కరించాలే లేని పక్షంలో ప్రభుత్వము అధికారులే బాధ్యత వహించాలని అఖిల భారత రైతుకుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం అఖిల భారత రైతు యూత్ పోలీస్ సంఘం ఇళ్ళను మండల సమితి ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరిగింది ఎంఆర్ఓ గారికి మమ్మరణం కూడా సమర్పించడం జరిగింది ఈరోజు వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది నకిలీ విత్తనాలు నకిలీ పురుగు మందులు మార్కెట్లో విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నాయి అటువంటి పరిస్థితుల్లో గత సంవత్సరం కూడా రైతు రైతాంగం నష్టపోయింది మళ్ళీ భవిష్యత్తులో అలా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒక డిమాండ్గా నకిలీ విత్తనాల్ని నకిలీ పురుగు మందుల్ని అరికట్టాలని చెప్పేసి ఒక డిమాండు అట్లనే రాష్ట్ర గవర్నమెంట్ ఎన్నికల ముందు ఒక వాగ్దానం చేసింది రెండు లక్షల రుణమాఫీని అమలు చేస్తానని చెప్పి ఇంతవరకు చెప్పలేదు ఆ రెండు గడిచినా మూసే లేదు కాబట్టి వ్యవసాయ సీజన్లో రైతులు చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఎటువంటి తరుణంలో కూడా వెంటనే పాత రుణాలు మాఫీ చేయాలి వాటి కాలంలో కొత్త రుణాలు కూడా అందజేయాలని చెప్పేసి అదిలవాస రైతు కేంద్రం డిమాండ్ చేస్తాను అదేవిధంగా రైతులకి పచ్చి రొట్ట ఎరువులకు సంబంధించినటువంటి విత్తనాలు కానీ లేదా సబ్సిడీ మీద ఎరువులు కానీ తర్వాత మొన్న సుపానికి నష్టపోయినటువంటి విత్తనాలు పంటలు నష్టపోయే మామిడి వరి వగైరా వగైరా వాటి అన్నిటి కూడా నష్టపరిహారం ఇవ్వలేదు రేపు తొందరలో రైతులకు నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలి అదేవిధంగా పంటల బీమా అనేటటువంటి ఒకటి తీసుకొచ్చారు ఆ బీమాని ఎక్కడ వర్తించింది లేదు ఈ ప్రభుత్వం ఎన్నోసార్లు ఎలక్షన్ల ముందు చెప్తుంది తప్ప ఆ బీమా పథకాన్ని అమలు చేసింది అయితే లేదు నష్టపోయిన పంటల్ని వెంటనే బీమా ప్రకారంగా నష్టపరిహారాన్ని కట్టించే అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోవట్లేదు కాబట్టి దాన్ని కూడా వెంటనే బీమా అమలు చేయాలి రైతాంగానికి ఎంత నష్టపోయినంత బీమాని ఇప్పించాలని చెప్పేసి అఖిల భారత ఐటీ కూలి సంఘం డిమాండ్ చేస్తూ ఈ రోజు ఎంఆర్ఓ గారికి మెమోరాడం ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఈ కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు మన రాష్ట్ర ఏఐకఎంఎస్ నాయకులు మీ జబర్దస్త్ రాజమౌళి మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ఛానల్ వాస్తవికతను మేము ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి న్యూస్ ఛానల్ టీవీ ట్రిపుల్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు